Welcome to our channel. కర్కాటక రాశిలో శుక్రుడు ఈ రాశుల వారు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. జూలై ఏడు నుంచి శుక్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలుగుతుంది. ఏ రాశుల వారో తెలుసుకుందాం. తొమ్మిది గ్రహాల్లో శుక్రుడు సంతోషం, సంపద, ప్రేమ, వివాహం మొదలైన వాటికి అధిపతి. శుభగ్రహంగా కూడా పిలువబడుతున్న శుక్రుడి సంచారం చాలా ముఖ్యమైనదిగా చెప్తారు. లగ్నంలో శుక్రుడు ఉన్నత స్థానంలో ఉంటే సకల సంపదలు లభిస్తాయని నమ్ముతారు. శుక్రుని సంచారం కొన్ని రాశులపై సానుకూల ప్రభావాన్ని, మరికొన్ని రాశులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. శుక్రుడు సంపద, వాక్చాతుర్యం, కుటుంబ జీవితం, తెలివితేటలు మరియు చాతుర్యాన్ని బాధ్యత వహిస్తాడు. శుక్రుడు కొద్ది రోజుల్లోనే కర్కాటక రాశిలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. శుక్రుడు జూలై ముప్పై వరకు ఉంటాడు. కర్కాటకంలో శుక్రుడి సంచారం చాలా శుభప్రదంగా ఉంటుంది. శుక్రుడి సంచారం ఏ రాశి వారికి ప్రయోజనంగా ఉంటుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి తులారాశి వారు. కర్కాటక రాశి వారి శుక్రుని సంచారం కర్కాటక రాశి వారికి శుక్రుడి సంచారం లాభదాయకంగా ఉంటుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. కర్కాటక రాశి యొక్క శుక్రుని సంచారం తులారాశి వారికి లాభాలు తెస్తుంది. కుటుంబ వాతావరణం సంతోషం, ప్రశాంతంగా ఉంటుంది. మీ బాయ్ ఫ్రెండ్ లేదా స్నేహితునితో డేటింగ్కి వెళ్ళవచ్చు. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు కొత్త వనరులు లభిస్తాయి. మీరు కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. మీరు గ్లామర్, దుస్తులు, మేకప్పై ఎక్కువ శ్రద్ధ చూపుతూ ఉంటారు. మిథున రాశివారు ఆఫీస్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే లాభాలు పొందుతారు. ప్రయాణాలు చేస్తారు. ఆర్థికంగా లాభాలు పొందుతారు. జీవితంలో ప్రేమ వస్తుంది. ఆరాధన పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇల్లు, ఫ్లాట్లు కొనుగోలు చేసే ఆసక్తి ఉంటుంది. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి జాతకులకు శుక్రుని సంచారం శుభప్రదంగా ఉంటుంది. మీ ఆరోగ్యము బాగుంటుంది. ప్రేమ, ఆకర్షణ, జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు కర్కాటక రాశి వారికి ఉండబోతూ ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారికి మీ ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమ, ఆకర్షణ జీవితంలో కొనసాగుతాయి. వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. సంతానం సంతానం లేని కర్కాటక రాశి వారి త్వరలో సంతానం కలుగుతుంది. ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఆఫీస్లో కొత్త పని జరుగుతుంది. వృత్తిపరంగా ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. మిథున రాశివారు ఆఫీస్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే లాభాలు పొందుతారు. ప్రయాణాలు చేస్తారు. మిథున రాశి వారికి ఆర్థిక లాభాలు, జీవితంలో ప్రేమ వస్తుంది. ఆరాధన పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇల్లు, ఫ్లాట్లు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.